కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకులు బీజేపీ పార్టీలో చేరారు. వివరాల్లోకి వెళ్తే కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గానికి చెందిన వైసీపీ నాయకులు కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ ఆధ్వర్యంలో ఆలూరు నియోజకవర్గం వ్యవసాయ కమిటీ మాజీ చైర్మన్ గుమ్మనూరు నారాయణ భార్య గుమ్మనూరు కమలమ్మ మరియు వైసీపీ నాయకులు ఆలూరు మండల జడ్పీటీసీ ఏరూరు శేఖర్తో పాటు పలు గ్రామాలకు చెందిన సర్పంచ్లు, ఎంపీటీసీ మెంబర్లు, సీనియర్ వైసీపీ నాయకులు విజయవాడలోని రాష్ట్ర బీజేపీ కార్యాలయంలో రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివి మాధవ్ సమక్షంలో బీజేపీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు పివి మాధవ్ వారికి బీజేపీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ సిద్ధాంతాలు అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై బీజేపీ పార్టీలో చేరడానికి రాష్ట్రంలోని వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున వస్తున్నారన్నారు. అలాగే ఏలూరు నియోజకవర్గంలోని మరికొంతమంది ప్రధాన నాయకులు బీజేపీలో చేరడానికి సుముఖంగా ఉన్నారని, వారిని కూడా త్వరలో నియోజకవర్గంలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించి పార్టీలోకి ఆహ్వానిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా బీజేపీ అధ్యక్షులు రామకృష్ణ, ఆలూరు వ్యవసాయ కమిటీ మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ గుమ్మనూరు నారాయణ, ఆలూరు నియోజకవర్గం చెందిన సీనియర్ నాయకులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆలూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కొంతమంది ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం జరుగుతూ ఉంది. వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కుటుంబంలోకి సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం. పార్టీ మీద నిరంతరం పెరుగుతున్నటువంటి, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ మీద పెరుగుతున్నటువంటి ఆదరణకి, రామస్వామి గారు పైకి రండి, ఆదరణకి ఇదొక వేదికగా కూడా చెప్పుకోవచ్చు. ఈరోజు గుమ్మనూరు కమలమ్మ గారు, చిప్పగిరి మండల వ్యవసాయ అడ్వైజరీ కమిటీ చైర్మన్ వారు, కమలమ్మ గారిని పార్టీలోకి ఆహ్వానించవలసిందిగా మాధవ్ గారిని కోరుతున్నాను. శేఖర్ గారు, ఏలూరు శేఖర్ గారు, జెడ్పీటీసీ ఆలూరు మండలం, ఆలూరు మండల జెడ్పీటీసీ శేఖర్ గారిని, నాగరాజు గారు, అరికేర సర్పంచ్ నాగరాజు గారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. కురువ నరసింహులు గారు, చిప్పగిరి మండల వైస్ ప్రెసిడెంట్, వారిని కూడా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం.
తదుపరి రమేష్ గారు కాజీపురం సర్పంచ్, భీమప్ప గారు నంచర్ల సర్పంచ్, శ్రీధర్ గారు గుమ్మనూరు సర్పంచ్, కె తిరుమలేష్ గారు గుమ్మనూరు ఉప సర్పంచ్. ఈ విధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా ఈ విధంగా ప్రజాప్రతినిధులందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి రావడం శుభ పరిణామం. రాబోయే రోజుల్లో పార్టీలోకి మరింత చేరికలు కూడా ఉండబోతున్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిషప్ప, దళవాయి చంద్ర, హనుమంతు, కురువ ఉమేష్, కుప్పగల్ కుమార్, అడవి రాముడు, జయరాముడు, శంకర్, సంతోష్, నారాయణ స్వామి, మణికంఠ, రమేష్, అశోక్, రంజిత్ కుమార్ వీళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి భారతీయ జనతా పార్టీలోకి చేరుతున్నారు. వారందరికీ కూడా రాష్ట్ర అధ్యక్షులు సాదరంగా స్వాగతం పలుకుతున్నారు పార్టీలోకి. చేరిన వాళ్ళందరూ ఒకసారి ముందుకు వస్తే గ్రూప్ ఫోటో దిగుదాం అయిన తర్వాత చేరిన వాళ్ళందరూ ముందర నిలబడ్డారంటే ఒక గ్రూప్ ఫోటో దిగుదాం త్వరగా అండి. కమలమ్మ గారు మీరు ముందుకు రండి.
అన్న మీరంతా కొద్దిగా వెనక్కి జరగండి, అట్లే వెనక్కి జరగండి, అప్పుడు అందరూ కవర్ అవుతారు. ఆ, పైకి ఎక్కదండి, కిందకే ఉండండి. వాళ్ళు వెనకాల లీడర్లు కనపడాలి.
రోజు చూసుకొని వాళ్ళందరూ కూడా ఆలూరు నియోజకవర్గంలో చేరికలు భారీ ఎత్తున ఉంటాయని కూడా తెలియజేసుకుంటాను.
మీరు కూడా వెనక్కి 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 స్ట్రైట్ రండి, అందరూ కనపడతారు.
అన్నా ఓకే అన్న, ఒక గ్రూప్ ఫోటో క్లోజ్ అన్నా. ఒకసారి నూతనంగా చేరిన వారిని ఉద్దేశించి మాధవ్ గారు.
నమస్కారం. ముఖ్యంగా ఆలూరు ని నియోజకవర్గానికి సంబంధించిన అనేక మంది జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు ఇవాళ మన గుమ్మ గారి నేతృత్వంలో రావటం, మనందరికీ కూడా ఆలూరులో త్వరలో పెద్ద ఎత్తున మనందరం కూడా సమావేశం అవుతాం. ఆ విధంగా మనందరం అనుకున్న విధంగా అక్కడ కార్యక్రమం ఉంటుంది. ఆ విధంగా జరగాలని చెప్పి అందరికీ ఆకాంక్ష. ఆ విధంగా మా రామకృష్ణ పరమహంస మా జిల్లా అధ్యక్షుడు కర్నూలుకి అభినందన తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న మా యొక్క ఆదోని ఎమ్మెల్యే శ్రీ పార్థసారథి గారికి, అలాగే మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ శ్రీ దయాకర్ రెడ్డి గారికి, అలాగే మా రమేష్ నాయుడు గారికి, అలాగే ఇతర నేతలు మా రమేష్ నాయుడు గారు శ్రీశైలం చైర్మన్ గారికి, అలాగే మా రామస్వామి గారికి, బ్రహ్మం గారికి, సునీల్ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, భారతీయ జనతా పార్టీ అంటే ఇవాళ నూట యాభై సంవత్సరాల వందే మాతర నినాదానికి నూట యాభై సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంలో మీ అందరూ చేరటం చాలా శుభ పరిణామం. భారతీయ జనతా పార్టీ అంటే దేశభక్తయుత కార్యకర్తలు దేశంలో తయారవ్వాలని, దేశం కోసం మన ఆలోచన చేయాలి, మన అహర్నిశం ఈ దేశం సంబంధించిన ప్రగతి, దేశం మొదలు నేషన్ ఫస్ట్ అనే ఒక ఆలోచనతో భారత మాత కి జై అని చెప్పి ఒక నినాదంతో పనిచేసే పార్టీ. అటువంటి పార్టీలో ముఖ్యంగా మన ప్రియతమ ప్రధాని, దేశానికి ప్రపంచంలో ప్రపంచాది నేతగా ఎదిగిన నరేంద్ర మోడీ గారి స్ఫూర్తి మనం తీసుకోవాలి. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్న అన్ని పథకాలు వెనక నరేంద్ర మోడీ గారి ఆలోచన ఏ విధంగా ముందుకెళ్ళాలి అని పేదవాడిని ముందుకు తీసుకెళ్లే ఒక పెద్ద ప్రయత్నం జరుగుతుంది. ఆ విధంగా నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మనందరం కలిసి పనిచేయాలని చెప్పి మీ అందరికీ భారతీయ జనతా పార్టీలో సాదరంగా హృదయపూర్వకంగా మేము ఆహ్వానిస్తూ, రాబో కాలంలో తప్పనిసరిగా రాయలసీమ ప్రాంతాన్ని రత్నాల సీమగా చేసే విధంగా పెద్ద ప్రయత్నం జరుగుతుంది. మొన్ననే కర్నూలులో నరేంద్ర మోడీ గారు వచ్చి అనేక ప్రారంభోత్సవాలు చేయటం జరిగింది. మన ప్రాంతం సౌత్ ఇండియాకి ఒక పవర్ హౌస్గా మార్చాలి అని చెప్పే లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం. ఇవాళ ఉమ్మడి ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం ఉందో, ఎన్డీఏ ప్రభుత్వం ఆధ్వర్యంలో అనేక రకాల పెట్టుబడులు వచ్చి మన ప్రాంతం కూడా సస్యశ్యామలంగాను అనేక మందికి ఉపాధి ఉద్యోగాలు కల్పించే విధంగా ముందుకెళ్తుంది మీకు తెలియజేస్తూ, ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మీరు కూడా భాగస్వాములు అవ్వాలని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
లాకా వెంగళరావు యాదవ్ గారు జిల్లా అధ్యక్షులు అడ్డూరు శ్రీరామ్ గారిని శాలువాతో సత్కరించడం జరిగింది.